తిరుమల లడ్డు నెయ్యిపై ప్రభుత్వం ఐజీ స్థాయి అధికారితో సెట్ ఏర్పాటు చేసింది. వినీత్ బ్రిజిలాల్ను నియమించవచ్చని సమాచారం మేరకు లడ్డు నెయ్యిపై ప్రభుత్వం ఏర్పాటు చేయబోయే సెట్ తిరుమలకు అక్రమార్కులు ఎలా చేరారో వెలికి తీయనుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు తీసుకున్న నిర్ణయాలు, రివర్స్ టెండర్ల వల్ల టీటీడీ జరిగిన నష్టంపై సిట్ దృష్టి సారించనుంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి బీజేపీని జాతీయ స్థాయిలో ఇరుకునబెట్టే ప్రయత్నం చేశారు. ఈ నిర్ణయాలు ట్రస్ట్ బోర్డు తీసుకుందని, అందులో బీజేపీ అనుబంధ సభ్యులున్నారని జగన్ ప్రధానికి రాసిన లేఖలో పేర్కోవడం చూస్తుంటే బీజేపీని ఇరుకునబెట్టే ప్రయత్నం చేశారని అర్థమవుతుంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో నెయ్యి కల్తీ, దీనిపైన ఇప్పుడు చాలా కీలకమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి. ఎందుకనంటే నిన్ననే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీడియా సమావేశం ఏర్పాటు చేయటం, మీడియా సమావేశంలో ఒక స్పష్టమైనటువంటి విచారణకు ఆదేశించారు. ఏదైతే ఐజీ స్థాయి అధికారి ఉన్నారో ఐజీ స్థాయి అధికారితో సిట్ ఏర్పాటు చేసి మొత్తం కూడా ఈ సంఘటనకు సంబంధించినటువంటి మొత్తం వ్యవహారాన్ని లోతుగా విచారించేందుకు సిట్టును ఈరోజు కావచ్చు రేపు కావచ్చు ఏర్పాటు చేయబోతున్నారనేది ఒక స్పష్టత అయితే వచ్చింది. అయితే సిట్టుకి ఏదైతే ఐజీ స్థాయి అధికారి ఉన్నారో ప్రస్తుతం సెబ్ అంటే సెబ్ రద్దు అయింది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఐజీ స్థాయి అధికారి వినీత్ బిజిర్లాల్ని ఆయన దాదాపుగా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, అక్కడ ఏవైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అక్రమాలు జరిగాయో వాటిపైన విచారణకు ఐజీ స్థాయి అధికారిని వినీత్ బిజిర్లాల్ని నియమించవచ్చు అని చెప్పేసేసి మొత్తం కూడా అటు ప్రభుత్వంలోనూ హోంశాఖలోనూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే వినీత్ బిజిర్లాల్ని నియమిస్తారా మరెవరినైనా నియమిస్తారా అనేది అయితే కొంత వేచి చూడాల్సిన అవసరం ఉంది. అయితే సిట్ అయితే మాత్రం ఒక టీం దాదాపు 7 కానీ 9 మందితో కానీ ఈ సిట్ టీంని చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేయబోతున్నారు, ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఎందుకనంటే దాదాపుగా ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూలో నెయ్యి ఇదంతా వివాదాస్పదమైనటువంటి అంశం. ఆడిట్కి సంబంధించిన విషయాలు ఉన్నాయి, నాణ్యతకు సంబంధించిన విషయాలు ఉన్నాయి. కాబట్టి ఐజీ స్థాయి అధికారి పోలీసు అధికారిని ఐపీఎస్ని నియమించి వారి కింద మాత్రం వివిధ శాఖలకు సంబంధించినటువంటి కీలకమైన వ్యక్తుల్ని నియమించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మొత్తం తూలికలు కొలతల శాఖ అధికారుల పాత్ర ఉండాలి. అదేవిధంగా నాణ్యతను పరీక్షించే శాఖలకు సంబంధించిన అధికారులు వీళ్ళందరూ కూడా ఈ సిట్ టీంలో ఉండబోతున్నారు. ఇప్పటికే సిట్ టీం ప్రకటన వచ్చిన నేపథ్యంలో సిట్ టీం పైన ప్రభుత్వం ఎప్పుడైతే ఆదేశాలు ఇస్తుందో సిట్ టీం అయితే మాత్రం రంగంలోకి దిగే అవకాశం ఉంది. రంగంలోకి దిగి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి గత 5 సంవత్సరాల్లో 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి అక్రమాలన్నింటిపైన విచారణ లోతుగా నిర్వహించబోతోంది. ఎందుకనంటే చాలా విషయాలు మనం పరిశీలిస్తే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారో, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత తిరుమల తిరుపతి దేవస్థానానికి వైవి సుబ్బారెడ్డిని చైర్మన్గాను ధర్మారెడ్డిని ఈవోగాను నియమించిన తరువాత చాలా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ పరిణామాలు కానీ అక్రమాలు కానీ చోటు చేసుకున్నాయి. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే, ఏదైతే టెండర్ల విధానం ఉందో ఆ టెండర్ల విధానాన్ని రివర్స్ టెండరింగ్ చేయటం వల్ల ఈ నెయ్యిలో కల్తీ జరగటానికి, అక్రమార్కులను కొండపైన ప్రోత్సహించటానికి వీటన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి రివర్స్ టెండరింగ్ విధానము. ఎందుకు అని రివర్స్ టెండరింగ్ విధానం అని చెప్పాలి అని అంటే, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో గత 50 ఏళ్ళగానో లేకపోతే గత 60 ఏళ్ళగానో టెండర్ ప్రాసెస్కి ఒక నిర్దిష్టమైన ప్రక్రియ ఉంది. ఒకవేళ కొండపైన తయారయ్యే వస్తువులు కావచ్చు, కొండపైనకి సరఫరా అయ్యే ఏ వస్తువు ఏ వస్తువు అయినా సరే దానికి సంబంధించి నాణ్యతా ప్రమాణాలకి నిర్దిష్టమైన టెండర్ ప్రక్రియ ఉంది. ఎందుకనంటే ఆ టెండర్ ప్రక్రియ ఎందుకు అంత పగడ్బందీగా పెట్టారంటే, కలియుగ వైకుంఠుడు సన్నిధిలో ఏదైనా వస్తువు, ఒక వస్తువు వినియోగించారు అని అంటే అది పరమ పవిత్రం. అది పరమ పవిత్రం కాబట్టి నాణ్యత ఉండాలి. ఆ నాణ్యత ఉండాలి అనే నేపథ్యంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం టెండర్ల ప్రక్రియ అంత పగడ్బందీగా ఉంది అని చెప్పాలి. మనం ఇప్పుడు నెయ్యికి సంబంధించింది కనుక చూస్తే కనుక, మన దగ్గర ఉన్నటువంటి సమాచారం చూస్తే కనుక అసలు ఈ రివర్స్ టెండరింగ్ని జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో అమలు చేయటం వల్ల ఒక్క నెయ్యికి సంబంధించిందే తీసుకుందాం ముందు. అసలు ప్రధానంగా కనుక చూస్తే కనుక the condition number 18 ఏముంది, 3 ఏళ్ల పాటు అనుభవం ఉండాలి పాలు నెయ్యి సప్లై చేయటానికి. అంటే ఒక డైరీ వ్యవస్థకు ఏర్పాటు చేసి 3 సంవత్సరాల కాలపరిమితి ఉండాలి. అంటే దాన్ని ఏం చేశారు, ఆ 3 సంవత్సరాల కాలపరిమితిని తీసివేసి ఏడాదికి కుదించారు. అంటే ఏంటి, కొత్తగా ఎవరైనా డైరీ పెట్టుకుంటే ఏడాది లోపుగానే వాళ్ళు కలియుగ వెంకటేశ్వరుడికి నైవేద్యం సమర్పించడానికి నెయ్యి సప్లై చేసేయచ్చు.
అంటే ఇది అక్రమార్కులకి దారులు తెరిచారు అని చెప్పేసి చెప్పాలి. ఎందుకు దారులు తెరిచారు? తిరుమల కొండ పైన అక్రమార్కులకి చోటు లేదు గతంలో. కానీ వీళ్ళు రివర్స్ టెండరింగ్ విధానం ఎప్పుడైతే ప్రకటించారో తిరుమలకు అక్రమార్కులు చేరారు, అక్రమ కాంట్రాక్టర్లు చేరారు అని చెప్పడానికి ఇది ఒకటే ఉదాహరణ. రోజు 4 లక్షల లీటర్ల పాల ఉత్పత్తి చేయాలి అంటే ఒక 15,000 కేజీల వెన్న తయారు చేయాలంటే రోజు ఆ డైరీ 4 లక్షల లీటర్ల పాల ఉత్పత్తి చేస్తే కానీ, ఆ పాల ఉత్పత్తి చేసేటప్పుడు చేస్తే కానీ ఆ 15,000 కేజీల వెన్న తయారు చేయడానికి అవకాశం ఉండదు. ఆ 15 కేజీల వెన్న తయారు చేయాలి అంటే 4 లక్షల లీటర్లు చిల్లింగ్ జరగాలి, అక్కడ ఆ డైరీలో చిల్లింగ్ జరగాలి. దాన్ని ఏం చేశారు, దాదాపు 1,00,000 లీటర్లకి పరిమితం చేశారు. అంటే 4 లక్షల లీటర్ల పాల ఉత్పత్తి ఏదైతే ఉందో ఆ పాల ఉత్పత్తిని తగ్గించేసేసేటప్పటికి 1,00,000 లీటర్లో ఎంత వెన్న వస్తుంది, ఎంత వెన్న శాతం వస్తుంది అంటే ఇక్కడ కల్తీ జరగాలనే కదా. ఇదొక విధానం. ఇక మూడోది చూస్తే 8 టన్నుల నెయ్యి ఉత్పత్తి చేయాలి. దీన్ని కూడా మొత్తం కూడా రద్దు చేసేసారు. అంటే 8 టన్నుల నెయ్యిని రోజుకు ఉత్పత్తి చేయాలి. మరి అలాంటి డైరీలు ఎన్ని ఉంటాయి అంటే గతంలో ఉన్నటువంటి టెండర్ విధానం కనుక చూస్తే కనుక నెయ్యి ఉత్పత్తి చేయటానికి, నెయ్యి సరఫరా చేయటానికి ఇంత పగడ్బందీగా ఉన్నటువంటి ఇవి ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. ఇంకొక నిబంధన చూద్దాం. టర్నోవర్ ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేస్తుందో ఆ దేవస్థానానికి సంబంధించి టర్నోవర్ వరుసగా 3 సంవత్సరాల్లో ఏదో ఒక సంవత్సరంలో 250 కోట్ల టర్నోవర్ ఉండాలి. మిగిలిన 2 సంవత్సరాలు 150 కోట్ల టర్నోవరు ఆ డైరీకి ఉండాలి. అంటే 250 కోట్ల రూపాయల టర్నోవర్ ఉంటే కానీ అక్కడ నెయ్యి సప్లై చేయటానికి వీలు కాదు. కానీ దాన్ని ఏం చేసేశారు, 150 కోట్లకి పరిమితం చేసేశారు. అంటే అసలు నెయ్యి సరఫరా చేయడానికి ఉన్నటువంటి విధానాల్లో మొత్తం కూడా రివర్స్ టెండరింగ్ తీసుకువచ్చి అక్రమార్కుల్ని కొండపైకి ఎక్కించారు. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అక్రమార్కుల్ని కొండపైకి ఎక్కించడానికి కారణం ఇదేనని చెప్పేసి చెప్పాలి. ఈ రివర్స్ టెండరింగ్, జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి రివర్స్ టెండరింగ్ విధానాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో కలియుగ వైకుంఠుడు సన్నిధిలో అమలుపరచడం అనేది ఎంత దారుణమైన విషయమో, ఎంతగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో, నెయ్యి సరఫరా చేసే వాళ్ళు అక్రమార్కులు ఉన్నారో, తమ సొంత మనుషులు ఉన్నారో వాళ్ళందరికీ గేట్లు బార్లా తెరిచేందుకు మొత్తం కూడా టెండర్ విధానాన్ని ఏదైతే కండిషన్ నెంబర్ 18ని పూర్తిగా మార్పులు తీసుకురావడంతోనే ఈ పరిస్థితి జరిగింది.
లేకపోతే ఇంత దారుణమైన పరిస్థితులు జరిగి ఉండేవా? మరో విషయం తీసుకోవాలి. ఇక్కడ ప్రధానంగా గనక చూస్తే ఏదైతే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి ఈ మలినాన్ని మొత్తాన్ని బీజేపీకి అంటించే ప్రయత్నం కూడా జరుగుతోంది. కానీ బీజేపీ ఇది గమనించిందో గమనించలేదో తెలియదు, కానీ ఈ మలినంలో బీజేపీ పాత్ర కూడా ఉందని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పేశారు. ఎందుకు చెప్పాడు అని అంటే, ప్రధానమంత్రికి చంద్రబాబు నాయుడు మీద ఒక 9 పేజీల లేఖ రాసినటువంటి జగన్మోహన్ రెడ్డి తన 6వ పేజీలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు కూడా ట్రస్ట్ బోర్డులో ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే సిఫార్సు చేశారో ముఖ్యమంత్రులు, ఎవరైతే ముఖ్యమంత్రులు కానీ లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు సిఫార్సు చేశారో వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ట్రస్ట్ బోర్డులో ఉన్నారు అని చెప్పి చెప్పకనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి రాసిన లేఖలో ఆయన స్పష్టం చేశాడు. అంటే ఏంటి, మొత్తం కూడా నెయ్యికి సంబంధించిన వివాదం మొదలైంది, లడ్డూకు సంబంధించిన వివాదం మొదలైంది. ఇది జాతీయ స్థాయిలో హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి, భారతీయ జనతా పార్టీ హిందుత్వ పార్టీ కాబట్టి ఒక్కసారి కనుక భారతీయ జనతా పార్టీ కన్నెర చేస్తే ఏమైపోతానో అనే ఒక భయంతో జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ సభ్యులు కూడా ట్రస్ట్ బోర్డులో ఉన్నారు అని చెప్పడం వెనుక చెప్పడానికి ప్రయత్నం చేశారు అని అంటే భారతీయ జనతా పార్టీ కూడా దీంట్లో పాత్ర ఉందని చెప్పకనే చెప్పారు. అంటే రాబోయే రోజుల్లో కేంద్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఏదైనా దర్యాప్తు చేస్తారేమో, దర్యాప్తు చేసిపోతే భారతీయ జనతా పార్టీని ఇరుకున పెట్టాలి అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి చాలా పకడ్బందీగా ఈ లేఖ రాశారని చెప్పేసి చెప్పాలి. భారతీయ జనతా పార్టీ నాయకులు దీన్ని గ్రహించండి, ఇప్పటికైనా గ్రహించండి. ఎందుకు గ్రహించాలి అని అంటే అతని దుర్బుద్ధిని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆ జగన్మోహన్ రెడ్డి దుర్బుద్ధిని గమనించాల్సిన అవసరం ఉంది. ఆ లేఖను ఒక ప్రధానమంత్రికి అంత ధైర్యంగా మీ పార్టీ సభ్యులు కూడా ఉన్నారు, మీ పార్టీకి సంబంధించినటువంటి సన్నిహితులు కూడా ఉన్నారు అని చెప్పే ప్రయత్నం చేశారంటే 2019 నుంచి 2024 వరకు ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ట్రస్ట్ బోర్డులో ఆ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీని ఇరుకున పెట్టే ప్రక్రియలో భాగంగానే ఆయన ప్రధానమంత్రికి లేఖ రాశారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. వీటన్నిటినీ గమనించిన తర్వాత వీటన్నిటినీ పరిశీలిస్తే అటు భారతీయ జనతా పార్టీని ఇబ్బంది పెట్టాలి, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే పద్ధతిలోనే జగన్మోహన్ రెడ్డి ప్రధానికి లేఖ రాయటం జరిగింది. దీనిపైన అయితే మాత్రం సిట్టు ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో సిట్టు నియామకానికి సంబంధించినటువంటి అధికారులను గనక ప్రకటించితే మొత్తం కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం ఉంది. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం పైన రివర్స్ టెండరింగ్ ఎందుకు జరిగింది, రివర్స్ టెండరింగ్ విధానంతో ఎందుకు దోపిడీదారులకు తెరదీశారు అనేది మాత్రం స్పష్టంగా బయటికి రావాల్సిన అవసరం అయితే మాత్రం ఎంతైనా ఉంది. ఇది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న నేపథ్యంలో మొత్తం కూడా సిట్టికి సంబంధించినటువంటి అధికారులు కూడా చాలా పగడ్బందీగా దీని మీద దర్యాప్తు చేస్తారని CDR media ఆశిస్తోంది. వీడియో జర్నలిస్ట్ చంటితో దామోదర్, CDR media, Tirumala నుంచి.